Please silence.
నా పేరు దివి leelaamadhavarao, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుని. ఈ గత వైసీపీ ప్రభుత్వంలో డీలర్లందరినీ నిర్మూలించాలనే ఆలోచనతో మాకు సమాంతరంగా ఎండీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. పెట్టిన తర్వాత మేము ఆహార భద్రతా చట్టం ప్రకారం, పీడిఎస్ కంట్రోల్ ఆర్డర్ ప్రకారం ఆథరైజేషన్ పొంది నిరుద్యోగ నిరుద్యోగ కోటాలో డిపోలు పొందిన మాకు రేషన్ షాపులు పంపిణీ బాధ్యత అప్పచెప్పమని అడిగినా కానీ ఆ ప్రభుత్వం పెడచెవిన పట్టింది. గత ఆరు నెలల నుంచి కూడా మేము అన్ని పక్షాలను కలిపాం. వారు మా మేనిఫెస్టోలో పెట్టి మాకు న్యాయం చేస్తామని చెప్పారు. ముఖ్యంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒకేసారి ఒక ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇరవై రూపాయలు ఉన్న కమిషన్ డెబ్బై రూపాయలకి, డెబ్బై ఎనిమిది రూపాయలకి పెంచడమే కాకుండా సంక్రాంతి కానుకకి సంవత్సరానికి పద్దెనిమిది కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ తెలుగుదేశం ప్రభుత్వమే కూడా ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉండడం రేషన్ డీలర్లకి. మరలా ఆయన్ని మేము మా విజ్ఞప్తులను చేసుకున్న మీదట మా సమస్యల మీద మేనిఫెస్టోలో పెట్టారు. మా ప్రధానమైనటువంటి కోరికలు ఏంటంటే ఆహార భద్రత చట్ట ప్రకారం డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేయాలి, డీలర్లకి ఏడున్నర వేలు గౌరవ వేతనంతో పాటుగా కమిషన్ పెంచాలి. అదేవిధంగా గతంలో ఇచ్చిన జీవో నెంబర్ ఐదు కానీ ఇరవై కానీ అమలు చేసి డీలర్లందరినీ గౌరవప్రదంగా జీవించే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఖర్చులు వారు పద్దెనిమిది వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు మాకు ప్రభుత్వం కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేశాం. సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే అందరినీ కలుస్తాం. దానిలో భాగంగానే రేషన్ డీలర్ల భరోసా యాత్ర పేరుతో ఇవాళ వైజాగ్, రేపు శ్రీకాకుళం, ఎల్లుండి అనకాపల్లి ఈ ఉత్తరాంధ్ర జిల్లా పర్యటించి డీలర్ల అభిప్రాయాలు కూడా తీసుకుని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమిలో ఉన్నటువంటి పురంధేశ్వరి గారికి కూడా మా సమస్యలు చెప్పి త్వరలోనే ఈ యొక్క సమస్యల మీద పరిష్కారం రాబట్టడానికి కృషి చేస్తామని, ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు ఎన్నో మంచి పనులు చేశారు, ఇప్పుడు కూడా మాకు మంచి చేస్తారనే నమ్మకంతో ఉన్నాం. డీలర్లందరూ కూడా ఎండీఓలు కూడా చాలా మంది డీలర్లకి డబ్బులు ఇవ్వాలి, అవి ఇంతవరకు ఇవ్వలేదు. వచ్చే నెల ఇరవై తారీఖు లోపు ఆ డబ్బులు మా డీలర్లు చెల్లించాలని, చెల్లించకపోతే చట్ట ప్రకారం మేము ఏం చేయాలనేది అది చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ జరిగినటువంటి నూతన కమిటీ ఎన్నికల్లో అధ్యక్షులుగా అప్పలరాజు గారు, సెక్రటరీగా నాగేశ్వరరావు గారు, కోశాధికారి శ్రీనివాసరావు గారు ఎన్నుకున్నారు. మిగతా పదవులన్నింటినీ కూడా వాళ్ళు జిల్లా మీటింగ్ చేసుకుని అందరినీ ఇది చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సరిపోతుంది సార్.